Praise the lord. ఆదరణ కలిగించే దేవుని మాట యెషయా గ్రంథం నలభై నాలుగో అధ్యాయము మూడో వచనం. నేను తప్పికల వాని మీద నీళ్లను, ఎండిన భూమి మీద ప్రవాహ జలములను కుమ్మరించెదను. నీ సంతతి మీద నా ఆత్మను కుమ్మరించెదను. మరి మీ పిల్లల కోసం ప్రార్థన చేస్తున్నారా మీరు? మరి మీ సంతతి మీద ఆయన ఆత్మను కుమ్మరిస్తాను అంటున్నాడు. మరి ప్రభువుని మనము ప్రా ప్రార్థన చేస్తున్నప్పుడు, మొరపెడుతున్నప్పుడు మన కుటుంబాలలో గొప్ప కార్యాలు జరిగించగల దేవుడు మన సంతతి మీద ఆయన ఆత్మను కుమ్మరిస్తానంటున్నాడు. ఎండిన జలముల మీద ప్రవాహ జలములను కుమ్మరిస్తానంటున్నాడు. ఎండిపోయిన మన జీవితాలను, మన కుటుంబాన్ని, మన ఆత్మీయ జీవితం దేవుడు కట్టగల సమర్థుడై ఉన్నాడు. మన ఎడల కృప చూపిస్తాను, మన సంతానం ఎడల కూడా ఆయనే కృప చూపించగల దేవుడై ఉన్నాడు. మరి నీవు దేవుని పట్ల దప్ దప్పిక దాహం కలిగి ఉన్నట్లయితే ఖచ్చితంగా దేవుడు నిన్ను దర్శిస్తాడు. ఆయన వాక్కును బయలుపరుస్తాడు. ఆయన వాక్కు చేత నిన్ను స్థిరపరుస్తాడు. మరి ఆయన ప్రవాహ జలములను మరి ఎండిపోయిన ఎడారిలో నుంచి ఆయనే నీళ్లు పుట్టించగల సమర్థుడై ఉన్నాడు. మరి హాగరు జీవితంలో చూసినట్లయితే ఎడారిలో ఆమె మొరపెట్టినప్పుడు హాగరు జీవితంలో అద్భుతం చేసి ఉన్నాడు కదా. మరి కుమారుడు చనిపోతాడని మరి దాహంతో నీళ్ల కోసం ఎదురు చూస్తున్నప్పుడు ఆ హాగరు మొరను ఆలకించి ప్రభువు అక్కడ నీటి ఊటలను పుట్టింప చేసి ఉన్నాడు. ఎడారిలో నీటి ఊట ఎలా వస్తుందండి కదే? అదే దేవుని అద్భుతం. ఆయన మొరపెట్టు వారికి ఆయనే చెవియొగ్గే దేవుడై ఉన్నాడు. ఆయన ఆలకించగల దేవుడై ఉన్నాడు. హాగరు ప్రార్థన విని ఉన్నాడు. ఈరోజు నీ ప్రార్థన దేవుడు వింటున్నాడు. నా ప్రార్థన దేవుడు వినట్లేడు, నన్ను త్రోసివేసి ఉన్నాడు, నన్ను మరి గెంటి వేసి ఉన్నాడని నువ్వు అనుకోని అవసరం లేదు. ప్రభువు నీ ప్రార్థన ఆలకించి నీకు తగిన సమయంలో దేవుడు కార్యం జరిగిస్తాడు. ఆయన కృపా బాహుల్యాన్ని మీ మీద కుమ్మరింపజేయగల సమర్థుడై ఉన్నాడు. మరి హాగరు జీవితంలో చూసినట్లయితే ఆమె మరి మేలు పొందుకుంది, ఆశీర్వాదాలు పొందుకుంది. తన సంతతిని దేవుడు ఆశీర్వదించి ఉన్నాడు. నీ సంతానాన్ని అభివృద్ధి చేస్తానన్నాడు, ఆశీర్వదిస్తానన్నాడు. అట్టి రీతిలోనే ప్రభు తెలియచేసిన విధంగానే మరి అట్టి ఆశీర్వాదాలు హాగరు పొందుకున్నది. ఎడారిలో నీటి ఊటలు మరి పుట్టింపు చేసి ఉన్నాడు. మరి ప్రభు వైపు మీరు చూసినట్లయితే మీ జీవితాలు నీరు కట్టు ఫలించు తోట వలె, ఎప్పుడు ఉబుకుచుండు నీటి ఊట వలె మీ జీవితాలను దేవుడు మార్చునుగాక. ప్రభువే మీకు తోడైండి నడిపించునుగాక. ఎండిపోయిన మీ జీవితాలను చిగురింప చేయనుగాక. ఆత్మీయ జీవితంలో మిమ్మల్ని బలపరచునుగాక. ఇంకా ఆత్మీయ జీవితంలో మిమ్మల్ని స్థిరులుగా మరి కదలని వారుగా దేవుడు నిలబెట్టునుగాక. దేవుని మహాకృపను బట్టి మరి మీ మీ మన చేస్తున్న ప్రతి ప్రార్థనకు జవాబు దయచేసి మనందరం క్షేమంగా ఉంచిన ప్రభుకి మహిమ కలుగును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, గొప్ప దేవానికి వందనాలు చెల్లిస్తున్నాము తండ్రి ప్రభా. నీ బిడ్డల ఎడలని కృప చూపించండి తండ్రి ప్రభా. ఎండిన ఎడారిలో నీటిని ప్రవహింపచేయగల దేవుడు తండ్రి ప్రభా. హాగరు జీవితంలో అద్భుతం చేసిన దేవుడు తను మొరపెట్టినప్పుడు అయా మరి దిక్కుతోచిన స్థితిలో తను పడి ఉన్నప్పుడు తన మొర ఆలకించి నీటి ఊటలు ప్రవహింపజేసిన దేవానికి వందనాలు తండ్రి. నీ బిడ్డలు ఎవరైతే దాహంతో, ఆత్మీయ దాహంతో ఉన్నారో వారిని సంతృప్తి పరచండి. వారి కోరికను, వారి ఆశను నెరవేర్చగల దేవుడు తండ్రి ప్రభా. వారి ఎడలని కృప చూపించండి, వారిని ఫలింపులోకి నడిపించమని ఏసు నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. God bless you. Shalom.